మీరు వాళ్ళు కొట్టుకోలేరు కానీ కొట్టాము మేము చిన్నాం.
తన ఫ్రెండ్ ఇక్కడికి వచ్చింది. మనకి ఇక్కడ బాగా చేస్తారు ఇట్లా.
సైడ్.
కెమెరా పడుతుంది వెనక్కి రా.
నమస్కారాలండి. ఈరోజు సంక్రాంతి సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అయితే నెల్లూరులో ఒక ఆనవాయితీ ఉంది. ఈ సంక్రాంతి పండుగ రోజు ప్రతి ఒక్కరూ పెద్దలకు ఇంట్లో పెట్టుకుంటారు. అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, ఎంత గొప్పవాళ్ళైనా, ఎంత కోటీశ్వరులైనా, ఒక చిన్న కూలివాడైనా ప్రతి ఒక్కరూ వాళ్ళ పెద్దలకి, చనిపోయిన పెద్దలకు పెట్టుకోవడం మన ఆచారం, మన సంస్కృతి. ఆ నేపథ్యంలో నెల్లూరులో ఉన్న బోడిగాడి తోట ఏదైతే ఉందో ఇక్కడ అనేక సమాధులు ఉన్నాయి. ఇక్కడికి వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి వారందరూ యాక్చువల్గా కుటుంబ సమేత కలవటం అది సాంప్రదాయంగా వస్తుంది. ఆ నేపథ్యంలో మున్సిపల్ శాఖ అనేక ఏర్పాట్లు, అంటే శానిటేషన్ కావచ్చు, ఆ సమాధులకు కొంత పెయింటింగ్ చేయటం కావచ్చు, ఇక్కడ వచ్చే వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కావచ్చు, అదేవిధంగా కారు పార్కింగ్ కూడా, వెహికల్స్ పార్కింగ్ కూడా చాలా చక్కగా చేశారు. అధికారులందరినీ నేను అభినందిస్తున్నాను. దాదాపు ఒక ఐదు ఆరు వేల మంది పైగా, అంటే ఇక్కడ కుటుంబ సమేతంగా వస్తారు. ఒక సమాధి ఉందంటే ఇప్పుడే నేను చూశాను యాక్చువల్గా కొన్ని సమాధుల దగ్గర ఇరవై మంది, పదిహేను మంది, పది మంది ఉన్నారు. దీన్ని చాలా చక్కగా చేశారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఎవరైతే చనిపోయారో అందరి యొక్క ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగనే ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ గారితో ఈ యొక్క శ్మశాన వాటికని సందర్శించడం జరిగింది. చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా చక్కగా ప్రతి ఒక్కరూ ఈ పెద్దల పండగ, మన ఆత్మీయులు మనతో దూరం అయిపోయి స్వర్గస్థులైపోయారు, వాళ్ళని ఒకసారి స్మరించుకోవడం, అలాగనే ఎంతోమంది ఈ దేశం కోసం, మన ఊరు కోసం ఎన్నో త్యాగాలు చేసిన వాళ్ళు అందరుగా నేడున్నారు, వాళ్ళందరినీ స్మరించుకున్నాం. అలాగనే ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాల్సిందే.
మనలో ఉండే అహం కావచ్చు, మనలో ఉండే స్వార్థం కావచ్చు, మనలో ఉండే కోపాలు కావచ్చు, ఇవన్నీ ఇక్కడికి ఒకసారి వచ్చిపోతే అవన్నీ న్యూట్రలైజ్ అయిపోతాయి. అందుకోసమే ఇటువంటి సాంప్రదాయం పెట్టారు. ఎంత గొప్ప వాళ్ళు ఉండుంటారు ఇక్కడ, రాజ్యాలను ఏలిన వాళ్ళు ఉంటారు, కోటీశ్వర్లు ఉంటారు, పెద్ద ల్యాండ్ లార్డ్స్ ఉంటారు, చిన్న కూలి పని చేసే ఆయన ఉన్నారు. మనం కానీ ఇక్కడ రావాల్సిందే. ఈ ప్రపంచంలో ఈ పోరాటాలు, ఈ యుద్ధాలు, ఈ రాజకీయాల్లో అది కావాలి ఇది కావాలి, ఇవన్నీ ఒక టెంపరరీ అనేది ఇక్కడికి వచ్చినప్పుడు గుర్తొస్తుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.